పోరాడదాం ఆదోని జిల్లా అయ్యేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం ఆదోని జిల్లా అయ్యేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రకటించాలి.
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రకటించాలి.
యువతకి సరైన ఉద్యోగాలు కావాలంటే యువతకి సరైన ఉద్యోగాలు కావాలంటే విద్యా వైద్యం అందాలంటే పేద ప్రజలు విద్యార్థులకు సరైన విద్యా వైద్యం అందాలంటే నూతన పరిశ్రమలు రావాలంటే ఆదోని అభివృద్ధి చెందాలంటే ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ఆదోని జిల్లా కావాలి. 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 ప్రకటించాలి.
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రకటించాలి.
పోరాడతాం ఆదోని జిల్లా అయ్యేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడతాం ఆదోని జిల్లా అయ్యేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
కుట్రలు కుతంత్రాలు ఉండకూడదంటే కుట్రలు కుతంత్రాలు ఉండకూడదంటే ఆదోని విముక్తి కోసం.
ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలి.
ఆదోని విముక్తి కోసం.
ఆదోని జిల్లా కావాలి.
కుట్రలు కుతంత్రాలు ఉండకూడదంటే
ఆదోని జిల్లా కావాలి.
ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఆదోని జిల్లా ఏర్పడే విధంగా పోరాడాలని చెప్పి ఈ రోజు మరి ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక తరఫున కరపత్రాల విడుదల కార్యక్రమం మొదలైంది. మరి ఈ రోజు మనమంతా ఈరోజు ఉద్యోగస్తులు కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, టీచర్లు, విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, అదేవిధంగా దళిత ప్రజా సంఘాలు కావచ్చు, అదేవిధంగా మరి కమ్యూనిస్ట్ సంఘాలు కావచ్చు, యువత కావచ్చు, అన్ని వర్గాలు, మైనారిటీ వర్గాలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఈరోజు మనమంతా ఈరోజు ఒకటే ఆశ మనది, ఆదోని జిల్లా ఏర్పడాలి, రెండవది లేదు. ఎందుకంటే 70 ఏళ్ళుగా జరుగుతున్న మోసాన్ని, 70 ఏళ్ళు జరుగుతున్న కుతంత్రాలని, 70 ఏళ్ళుగా జరుగుతున్న నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తూ ఈరోజు మనము వర్గాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక పనిచేస్తుంది. ఈ యొక్క పాంప్లెట్ యొక్క ముఖ్య లక్ష్యము ప్రజల్లోన ఆదోని జిల్లా ఆవశ్యకత గురించి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకెళ్తామని చెప్పి, మరొకటి
పబ్లిక్ ఇవ్వండి అట్లా.
అందరికీ ఇక్కడ మెంబర్స్ అందరికీ మనలో ఎలాంటి గ్రూప్స్ లేవు, అందరూ ఐకమత్యంగా ఉన్నాము. చిన్న చిన్న పొరపాట్లను కూడా సర్దుకుపోదాం, ఎందుకంటే మనిషి అనగా తప్పులు చేస్తుంటాడు, మరి పెద్ద మనిషితో అందరూ క్షమించేసి కలిసిపోదాము. ఎవరైనా పక్కకు పోతే వాళ్ళని కలుపుకునే ప్రయత్నం చేద్దాము. ఇంకా ఇంకా అందుకంటే ముందుకు పోతే కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేద్దాం, తప్పులేదు అందులోన. ఇంక రెండో విషయం వచ్చేసి, ఇంకా ఇప్పుడు జిల్లా రాకపోతే 50 ఏళ్ళు రాదు, అట్లాంటి తప్పుడు మైండ్లో ఎవరు పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఇప్పుడు 2026 జనవరి 30 నుంచి జనాభా లెక్కలు స్టార్ట్ అవుతాయి కాబట్టి అంతలోపలే చేసుకోండి అని చెప్పి సెంటర్ చెప్పింది. దాని తర్వాత 1 ఇయర్ వరకు ఫ్రీజ్ అవుతుంది అనమాట, మొత్తం జిల్లా హద్దులు ఫ్రీజ్ అయిపోతాయి. మరి తర్వాత మళ్ళీ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఏదో 2 నెలల్లో మొత్తం ముగిసింది అనుకోవద్దండి. ఈ పోరాటం మనము నెల అయినా, 3 నెలలైనా, 6 నెలలైనా, సంవత్సరమైనా పోరాడదాం. పోరాడదామా సార్? మేడం? ఎందుకంటే తీసుకోవాలి సార్. రెండోది ఏమంటే వివిధ నియోజకవర్గాలు మంత్రాలయము, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు నుంచి కూడా ఈరోజు మమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారు. వారందరికీ కూడా మేము గ్రూపులు ఏర్పాటు చేసినాము. త్వరలో ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ ఉద్యమాన్ని దేశ చరిత్రలో లేనంత విధంగా అతి గొప్పగా తీర్చిదిద్ది మీరంతా గర్వించే విధంగా ఆదోని జిల్లా సాధించి చూపిస్తామని చెప్పి కన్వీనర్ గారిని మాటిస్తున్నాను సార్. తప్పకుండా ఇది వ్యక్తిగతం కాదు, ఎవరో మనమంతా ఏదో లాభం కోసం చేస్తుంది కాదు. నాకేం పెద్ద వ్యాపారాలు లేవు, నేనేం కోటీశ్వరుడు కాదు. ఏదో చిన్నప్పటి నుంచి చూస్తున్నాము ఈ ఊరు ఇంతైనా దరిద్రము, ఈ ప్రాంతం మారదా అని ఆవేదనతో చేస్తున్నాం సార్. దయచేసి అందరూ సహకరించండి, ఐకమత్యం ముందుకు పోయి ఖచ్చితంగా సాధిద్దాము. Thank you. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.
ఆదోని జిల్లా అయ్యేంత వరకు, ఆదోని జిల్లా అయ్యేంత వరకు, ఆదోని జిల్లా అయ్యేంత వరకు. We want justice, we want justice, we want justice, we want justice. Adoni జిల్లా అయ్యేంత వరకు, ఆదోని జిల్లా అయ్యేంత వరకు.
దీంట్లో ఒకటి తీసా, దీంట్లో ఒకటి తీసా, నాలుగు పడతా.
ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఆదోని అభివృద్ధి చెందాలంటే, సరైన విద్యా వైద్యం అందాలంటే, సరైన విద్యా వైద్యం అందాలంటే, నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు కావాలంటే, నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు కావాలంటే పోరాడతాం ఆదోని జిల్లా అయ్యేంత వరకు, పోరాడతాం ఆదోని జిల్లా అయ్యేంత వరకు, పోరాడతాం ఆదోని జిల్లా అయ్యేంత వరకు. ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే, ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే, ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే. పోరాడతాం ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు, పోరాడతాం ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు, పోరాడతాం ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు. ఆదోని.
దీంట్లో ఒకటి తీసా, దీంట్లో ఒకటి తీసా, నాలుగు పడతా.
ఉపాధి దొరకాలంటే, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలంటే, పరిశ్రమలు రావాలంటే, ఆదోని జిల్లాగా విద్యా వైద్యం అందాలంటే, విద్యా వైద్యం అందాలంటే, ఉన్నత విద్య కావాలంటే, ఉన్నత విద్య కావాలంటే పోరాడుదాం ఆదోని జిల్లా ఏర్పాటుకై, పోరాడుదాం ఆదోని జిల్లా ఏర్పాటుకై. కార్మిక పక్ష ఉద్యోగుల
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రకటించాలి.
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే. పోరాడతాం ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు.
అవునా?
పేద విద్యార్థులు సరైన విద్య అందాలంటే, పేద ప్రజలకు సరైన వైద్యం అందాలంటే, పేద ప్రజలకు సరైన వైద్యం అందాలంటే, సరైన విద్యా వైద్యం అందాలంటే ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
చూద్దాం, ఇంకా పెద్ద కొట్టిద్దాంలే. ప్రకటించాలి,
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రకటించాలి.
పోరాడతాం ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడతాం ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
యువత నిరుద్యోగ అవకాశాలు కలగాలంటే, యువతకు నిరుద్యోగ అవకాశాలు కలగాలంటే, నూతన పరిశ్రమలు ఏర్పాటు చేయాలంటే, కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయాలంటే, యువతకు ఉద్యోగాలు కావాలంటే, పేద ప్రజలకు విద్యార్థులు సరైన విద్యా వైద్యం అందాలంటే ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ఆధునిక జిల్లా కావాలి, ఆధునిక జిల్లా కావాలి, ఆధునిక జిల్లా కావాలి, ఆధునిక జిల్లా కావాలి. ప్రకటించాలి,
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రకటించాలి.
పోరాడుతూ ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడుతాం ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు. పోరాడుతాం ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు. పొట్టి శ్రీరాములు స్ఫూర్తిగా ఆధునిక జిల్లా కోసం, పొట్టి శ్రీరాములు స్ఫూర్తిగా ఆధునిక జిల్లా కోసం, ప్రాణ త్యాగానికైనా సిద్ధం ఆధునిక జిల్లా కోసం, పోరాడదాం ఆధునిక జిల్లా కోసం. స్టార్ట్ చేద్దాం మేడం.
జిల్లాను వెంటనే సాధిస్తాం. ఆదోని జిల్లాను సాధిస్తాం. ఆదోని జిల్లాను.
ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాను వెంటనే. ఏర్పాటు చేయాలి ఆదోనిని జిల్లాగా వెంటనే. ఏర్పాటు చేయాలి ఆదోనిని జిల్లాగా వెంటనే. సాధిద్దాం ఆదోనిని జిల్లా అయ్యేంత వరకు. సాధిద్దాం ఆదోని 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 జిల్లా అయ్యేంత వరకు.
ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాను వెంటనే. ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాగా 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 వెంటనే. ఏర్పాటు చేయాలి వెనుకబడ్డ ఆదోని జిల్లాగా వెంటనే. ఏర్పాటు చేయాలి వెనుకబడ్డ ప్రాంతాన్ని ఆదోని జిల్లాగా వెంటనే. ఏర్పాటు చేయాలి వెనుకబడ్డ ప్రాంతాన్ని.
मकसद ये है कि आदोनी को डिस्ट्रिक्ट करना मकसद है, क्योंकि आदोनी में फैसिलिटीज बहुत कम है, जैसे हॉस्पिटल हो, जैसा लेबर्स हो, चाहे वो हर किसी को हो, ज्यादा प्रॉब्लम्स हो रहे हैं। इसलिए कि आदोनी डिस्ट्रिक्ट हो गया तो हर कोई लेबर हो, चाहे स्टूडेंट्स हो, चाहे टीचर्स हो, सबको फैसिलिटीज अच्छा रहता है। यहाँ पर जितने भी ऑर्गेनाइजेशन आके हैं, पार्टीज आके हैं और टीचर्स आके हैं, सभी को शुक्रिया अदा करते हैं। और इसे बड़े पैमाने पर ये लिख जाना है कि आगे आगे और पब्लिक भी इसे सपोर्ट करना है और ऑल सपोर्ट करना है, तभी तो इसे कामयाब कर सकते हैं। लेकिन इतने ही लोग लेके हम आगे जाएंगे तो कामयाब नहीं हो सकते। और थोड़े लोग आगे आदोनी चाहे बड़े पीछे आलूर हो, चाहे यमनूर हो, ऐसे गांव के लोग सभी लोग इधर आएंगे तो बड़े पैमाने पर एक रैली को या धरने को करेंगे तो आदोनी बन सकता है। मेरा नाम के एल सद्दाम हुसैन है, SDPI को कन्वीनर। जय हिंद, जय SDPI।
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ముందు ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. అయితే దాదాపు చాలా సంవత్సరాలుగా ఆదోని ప్రాంతాన్ని పక్షేమ ప్రాంతాన్ని, కరువు ప్రాంతమైనటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని, ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి అనేక దఫాలుగా ఉద్యమాలు చేస్తున్నమాట వాస్తవమే. అయితే ఇక్కడ కొన్ని చాలా మండలాలు కరువు కోరల్లో చిక్కుకొని ఈ రాష్ట్రంలోనే ఒక మరో బీహార్ మాదిరిగా ఉన్నటువంటి ఈ యొక్క ఆదోని ప్రాంతాన్ని తక్షణమే జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయడమే కాకుండా కొన్ని పరిశ్రమలు కానీ, వైద్య కళాశాలలు కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ కళాశాలలు కానీ, అదేవిధంగా పారిశ్రామికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా ఆదోనిని అభివృద్ధి చేయాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే ఏది ఏమైనా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, చాలా కొన్ని ప్రాంతాలు జిల్లాలుగా ఏర్పడ్డాయి. ఏర్పడ్డ తర్వాత ఆ యొక్క జిల్లాల రూపురేఖలే మారిపోయాయి. కానీ ఈ పశ్చిమ ప్రాంతం అనేటువంటి ఆదోనిని జిల్లాగా ప్రకటించడంలో అధికారులు అయితేనేమి, అక్కడ పాలకులు అయితేనేమి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. అనిపిస్తా ఉంది రాష్ట్రంలోన ఆదోని అనే ప్రాంతం ఉందా అనేది ఆదోని ప్రజలకే ఒక డౌట్ వస్తా ఉంది. ఈ రోజు ఆదోని పశ్చిమ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతము, ఎన్నో మిల్లులు మూతపడ్డాయి, ఎన్నో ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. అవన్నీ తెరవాలంటే ఖచ్చితంగా ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించి తీరాలి. అదేవిధంగా జిల్లాను ప్రకటించడమే కాకుండా పారిశ్రామికంగా కానీ, ఆర్థికంగా కానీ అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ముందుకు రావాలి పాలకులు. ఈ విధంగా అదేవిధంగా గ్రామ స్థాయి నుండి ఎమ్మిగనూరు కానీ, పత్తికొండ కానీ, ఆదోని, మంత్రాలయం ఇలా అన్ని నియోజకవర్గాలు 5-6 నియోజకవర్గాలు కలుపుకొని రానున్న రోజుల్లో మంచి ఉద్యమాన్ని కూడా ముందు తీసుకెళ్తామని ప్రకటిస్తూ ఆదోని జిల్లా ఎంతవరకు పోరాడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా సోదరులకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు బి శ్రీనివాస్, మాల మహాసభ కర్నూలు జిల్లా అధ్యక్షుడిని.
ఆదోని జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు సాక్షిగా
ఎవరైనా మాట్లాడతారా?
ఆ స్ఫూర్తిని తీసుకొని ఏ వెనకబడ్డ ప్రాంతం కోసం అయితే ఆనాడు త్యాగం చేశాడో ఆ త్యాగాన్ని వృధా కాకుండా ఈ రాష్ట్రంలోనే రెండో ముంబైగా పేరున్నటువంటి ఆదోని అనేక రకాలుగా పేరు గొప్ప సాధించింది కానీ తప్ప ఊరు దిబ్బన్నట్టుగా ఉంది.
సరే, మాట్లాడతారా? పెద్ద బతికేది బాలు. లాస్ట్
ఇక్కడ ప్రజల తీరుతెన్నులు కానీ, వ్యవహార శైలి కానీ, ఈ ప్రజలు ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని ఆధారంగా చేసుకొని, లేకుంటే జనాభా పరంగా ఆధారంగా చేసుకొని ఈరోజు మేము జిల్లాని డిమాండ్ చేస్తున్నాం.
లాస్ట్ రా, నువ్వు మాట్లాడతావా? మీ ఇద్దరు మాట్లాడండి, మాట్లాడండి,
ఎందుకంటే మేము ఏ సేవ పొందాలన్నా కర్నూలు జిల్లా కేంద్రం సుమారుగా 100 కిలోమీటర్ దూరంలో ఉంది. 100 కిలోమీటర్ దూరంలో ఏ అత్యవసర సర్వీస్ అయినా, లేకుంటే చదువుకోని విద్యా సంస్థలైనా కూడా ఇక్కడ అన్ని కూడా కొదవై ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మాకు సమకూరాలంటే అన్ని వసతులు సమకూర్చేటువంటి జిల్లా కేంద్రం కావాలని చెప్పేసి ఈ ఆదోని ప్రజల చిరకాల వాంఛ ఉన్నది. ఆ ప్రజల యొక్క చిరకాల వాంఛ తీర్చడానికి పాలకులుగా మీరు ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీకు ఈ ప్రాంతం గురించి తెలుసు, మీరు అన్ని విధాలుగా తెలిసినటువంటి అనుభవజ్ఞులు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టి ఈ ప్రాంతంలో జిల్లాను ప్రకటించి అభివృద్ధి చేస్తే ఎప్పుడు కూడా మీ రుణంలో ఈ ప్రాంత ప్రజలు కూడా ఉంటారని చెప్పేసి మేము ఉద్యోగ సంఘ నాయకులుగా, ఉపాధ్యాయ సంఘ నాయకులుగా డిమాండ్ చేస్తున్నాం.
మాట్లాడతావా?
అంతేకాకుండా ప్రజల జీవన ప్రమాణాలు రోజు రోజు తగ్గుతున్నాయి ఈ ఆధునిక ప్రాంతంలో. కాబట్టి అవన్నీ మెరుగు కావాలంటే ఖచ్చితంగా జిల్లా అనేటువంటి ఒక నినాదాన్ని మేము ఈరోజు మా ప్రజలందరూ కూడా తీసుకున్నారు. ఇంతటితో ఆగకుండా మేము గ్రామ గ్రామాన్ని పర్యటించి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క విషయం మనసులో ఉంది, బహిర్గతంగా బయటకు వచ్చేంత వరకు ఇది గొప్ప ఉద్యమంగా మారకముందే మీరు మేల్కొనండి, మేల్కొని ఈ ప్రాంతాల యొక్క ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చమని చెప్పేసి నేను కోరుతూ, నా పేరు జి భాస్కర్, ఉపాధ్యాయ సంఘ నాయకులు, ఆ కర్నూలు జిల్లా.
లాస్ట్ రా. రా బాలు.
అయింది పరువు. ఈరోజు ఆదోనిలో మన నియోజకవర్గంలో ఆదోని మొత్తం కలిసి మరి ఈరోజు రైతన్న పురుగుల మందు ఈరోజు పెరుగు పువ్వులాగా తింటున్నాడు. వలసలకు దసరా దాటితే చాలు వలసలు. ఏ విధంగా అదే జిల్లా అయితే మా వేదావతి అయ్యా ఆ రోజు ఒప్పందం చేసుకున్నారు. మీరు ఏమన్నా ఒప్పందం చేసుకున్నారు? మాకు రాజధాని ఇవ్వండి, మాకు 400 టీఎంసీ నీళ్లు ఇవ్వండి, ఒక విశ్వవిద్యాలయాలు ఇవ్వండి ఉద్యోగస్తులకు. మరి ఇవన్నీ ఇవ్వకుండా ఈ దగపడ్డ ఆదోనికి ఈరోజు జిల్లా అడిగితే ఎందుకు ఇవ్వట్లేదు అని ఈరోజు చెప్తా ఉన్నాం. అయ్యా పచ్చిగడ్డలో మా రైతన్న పచ్చిగడ్డలో అప్పు తెచ్చి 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 తేరిపోలేదు. మా రైతన్న అదే వేదవతి 10 టీఎంసీలతో ఒక ఎకరానికి 3 పంటలు ఈజీగా పండించుకుంటాడు. ఒక టీఎంసీ వచ్చేసి 10,000 ఎకరాలకు పారుతుంది. ఎన్నిసార్లు మొత్తుకున్నా ఇదే బాట, ఇదే ఆట. పాలకులకు ఆశ ఊసే లేదు. ఎన్నిసార్లు చెప్పినా 10 టీఎంసీలు కట్టిస్తే 1,00,000 ఎకరాలకు ఈజీగా పండించుకుంటాం. అలాగే పులికనుమ 5 టీఎంసీల సామర్థ్యం పెంచండి అయ్యా. ఆర్టీఎస్ కుడి కెనాల్ పెండింగ్ లో ఉంది. 4 టీఎంసీలు అదనంగా 4 టీఎంసీలు అడుగుతున్నాం, 8 టీఎంసీలు. అక్కడ ఒక 80,000 ఎకరాలు. కర్నూలు జిల్లా మొత్తం ఎట్లా పండియాలో మనకు ఈజీగా 3 పంటలు ఈజీగా పండించుకుంటాం. 2 పంటలు లాస్ అయినా ఒక పంట వచ్చిన దర్జాగా ఈరోజు కాలు మీద కాలేసుకొని రైతన్న బతుకుతాడు. దయచేసి చెప్తా ఉన్నాం, ఆదోని జిల్లా మొత్తం, ఆదోని నియోజకవర్గం మొత్తం ఆదోని జిల్లా ఏర్పాటు చేసేంత వరకు పోరాడతాం. ఖచ్చితంగా పల్లె పల్లె తిరిగి మా రైతన్న మేలుకొని, అయ్యా రైతు, మా తల్లిదండ్రులు రైతులు, నాన్న తండ్రి పెద్ద నాన్న ఇట్లా రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ రూపంలో పాలకులకు చెప్పుకుంటాం. మాకు ఆదోని జిల్లా అయితే పరిశ్రమలు, చిన్న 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 వంకలు, వాగులు, అలాగే ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన నూరమ్మ అన్నకి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నా.
పశ్చిమ ప్రాంతం అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి ప్రాంతం. దాదాపు ఆదోని చుట్టుపక్కల ఉన్న గ్రామాలు వలసలకు కారణభూతులుగా అవుతున్నాయి. 3 మిల్లులు మూతపడ్డాయి. అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి ప్రాంతంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించి వలసల నివారణ అరికట్టి చదువుకున్న విద్యార్థులకు కానివ్వండి, నిరుద్యోగులకు కానివ్వండి, రైతన్నలకు కానివ్వండి, మరి అసంఘటిత కార్మికులకు కానివ్వండి, వీరందరికీ మరి న్యాయం చేకూర్చేలాగా ఈ ప్రాంతాన్ని జిల్లాగా అభివృద్ధి చేసి మరి జిల్లా అభివృద్ధి కావాల్సిన నిధులు కూడా మంజూరు చేసి త్వరితగతిన అభివృద్ధి పథంలో పయనించే విధంగా మరి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే ఆయా ప్రాంతాల్లో మరి విభజన జరిగిన తర్వాత అత్యధికంగా మనం వెనకబడిన ప్రాంతం ఏదంటే అది మనదే. ఒకవైపు ఉత్తరాంధ్ర ఉన్నా ఈ మధ్య కాలంలో అక్కడ కూడా కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. పాలకులందరూ కూడా అటువైపు చూస్తున్నారు. ఒకవైపు తెలంగాణ పోయింది, ఒకవైపు కోస్తా ఉంది. ఇది ఏది లేని ప్రాంతం ఏదంటే అది కేవలము మన పశ్చిమ ప్రాంతమే. కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఈ విషయంలో అందరూ చైతన్యవంతులై మరి జిల్లా సాధన దిశగా ముందుకు వెళ్ళాలని కోరుతూ మరి ఈ యొక్క ఆదోని తరపు నుండి మా యొక్క మిత్రుడు నూర్ మహమ్మద్ వారి యొక్క ఆధ్వర్యంలో మరి చర్య చేపడుతుండగా మీరందరూ సహకరించి జిల్లాను ప్రకటించి మరి ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you మిత్రులారా.
జిల్లాగా ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి,
ఆదోని జిల్లాగా
ఏర్పాటు చేయాలి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక తరఫున, all parties employees students union తరఫున, మైనారిటీ యూనియన్ తరఫున, దళిత యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా జిల్లా కావడానికి అన్ని అర్హత గల ప్రాంతం ఆదోని ప్రాంతమే కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, కూటమి ప్రభుత్వము దీనిపై వెంటనే బిల్లు రెడీ చేసి అసెంబ్లీలో సభ పాస్ చేయాలని, లేని యెడల ఆదోనికి చాలా తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా సీరియస్ తీసుకోవాలని చెప్పి ఈ రోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు వారి స్ఫూర్తిగా వారికి పూలదండ వేసి ఈ రోజు పాంప్లెట్ పంపిణీ కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఇదే స్ఫూర్తిగా ప్రతి కాలేజీ, స్కూల్, ప్రతి గ్రామానికి వెళ్ళి, ప్రతి కుటుంబానికి వెళ్ళి జిల్లా పరంగా విస్తృతం చేస్తాం మనం చేసుకుంటున్నాము. దీనికి అందరూ సహకరించాలి. ఎందుకంటే ఇదేదో మా ఇంటి కోసం జరిగే కార్యక్రమం కాదు, వీళ్ళందరి కోసం కాదు, ఇది మనందరి కోసం, ఇది ఫ్యూచర్ కోసం. కాబట్టి సీరియస్ గా ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని మాకు సహకరించాలని, మా బలాన్ని పెంచాలని, మా బలం ఎంత పెరిగితే అంతగా జిల్లా దగ్గర అవుతుందని మనం చేసుకుంటూ ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా వాళ్ళ సమయాన్ని కేటాయించి, ఎంతో వాళ్ళ విలువైన సమయాన్ని కేటాయించి ఈ రోజు పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే అందరూ కలిసి జిల్లా సాధించుకొని పిలిపిస్తున్నారు. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్, ఎంహెచ్పీ రాష్ట్ర కార్యదర్శి. ధన్యవాదాలు.
జై ఆదోని.
జిల్లా తిరుమల పట్టుకోండి, పట్టు. ఏమైనా బుల్లెట్ దిగిందా లేదా? స్టార్ట్ చేద్దామా? ఓకే సార్, అందరూ ఒకసారి ఇట్లా పట్టుకుంటే అందరూ పట్టుకోండి సార్, ఇట్లా కాంప్లెక్స్ లాగండి, లాగండి, కొద్ది లాగాల.
ట్రాఫిక్ అయితే చింతలేదు కానీ
చిన్నవి చిన్నవి అట్లా యూ షేప్, యూ షేప్ అందరూ వస్తారు. మేడం రండి, మేడం రండి, మేడం తమ్ముడు కొద్దిగా రండి మేడం. మేడం రండి. ఇప్పుడు మేడం ఒకరు మాట్లాడండి.
కార్యదర్శి బజారి గారు మాట్లాడతారు.
ఈరోజు మనం వెనకబడిన ఆదోని జిల్లాని మనము జిల్లా సాధించుకోవాలంటే అన్ని సంఘాల మద్దతు కూడగట్టుకొని మరి మనమే కాకుండా తర్వాత స్టూడెంట్ని కానీ, తర్వాత అన్ని మన మండలాల్లో కానీ, తర్వాత తాలూకాల్లో కానీ మొత్తం అందరినీ కూడగొట్టి పల్లెటూరులో మన సభ్యులందరినీ కలిసి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఉద్యమాన్ని మనం ఉన్న భారీ ఎత్తున చేసే కనువిప్పు మన గవర్నమెంట్కి అయ్యి మన వెనకబడిన జిల్లాని ఖచ్చితంగా మన ఆదోని వెనకబడిన జిల్లా చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఏపీఎన్ సంఘం సెక్రటరీగా మాట్లాడుతున్నాండి. Thank you.
గారు మాట్లాడితే కోరుతున్నాం.
ఈ రోజు స్థానికంగా పొట్టి శ్రీరామ్ సర్కిల్ నందు ఇవాళ కరపత్రాల ఆవిష్కరణ చేస్తూ ఈ యొక్క ధర్నా నిర్వహించడానికి కారణం అంటే మన ఆదోని జిల్లా ఐక్య ఉద్యమం కోసం కలిసి వచ్చే సంఘాలు అన్నింటిని కలుపుకొని ఈ రోజు పెద్ద పోరాటం చేయడానికి మన ఉద్యమం మొదలైంది. ఇప్పటికీ మనం చేయడం ఏంటంటే ఈ యొక్క జిల్లా కోసం అనేక రకాల కార్యక్రమాలు చేయడానికి కూడా మేము సిద్ధపడతాం. ఎందుకంటే ఈ రోజు జిల్లా రాకపోవడం వల్ల అనేక రకాల నష్టాలు కూడా ఇవాళ మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఈ రోజు పేద ప్రజలకు సరైన వైద్యం అందలేక, అలాగే పేద ప్రజలకు పిల్లలకు సరైన విద్య లేక, అలాగే ఇక్కడ ఉన్నటువంటి విద్య యువతకి సరైన ఉద్యోగాల అవకాశం లేక కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అదే జిల్లా వస్తే అనేక రకాలైన పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమలు వస్తే ఇక్కడున్న యువత, ప్రతి ఒక్క యువతకి ఉద్యోగాలు వస్తాయి. అదే జిల్లా వస్తే కొన్ని వందల కళాశాలలు వస్తాయి, కొన్ని వందల స్కూళ్ళు వస్తాయి ఈ యొక్క జిల్లా సెంటర్లు. దాని వలన చాలా మంది పేద బడుగు బలహీన విద్యార్థులు కూడా సరైన చదువు అంతా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా జిల్లా కోసం విద్యార్థులు కూడా మమకారం చేసుకొని, సంస్కరణ చేసుకొని అనేక రకాల పోరాటాలు కూడా వెనకాడుకున్నట్లుగా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమం సందర్భంగా వాళ్ళను కూడా చైతన్యం తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాల్లో కూడా విద్యార్థుల్ని కలుపుకొని ముందుకు వస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు తిమ్లేష్, పీడిఎస్ఓ రాష్ట్ర నాయకులు.
రా వీరేష్.
భాస్కర్ చెప్తాడు.
నేను 1985లో ఆదోనికి వచ్చినాను. అప్పుడు ఎట్లా ఉందో ఆదోని ఇప్పుడు 2025 అట్లే ఉంది. నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు దండిగా లక్షల కోట్లు సంపాదించి అయినారు, కానీ పట్టణం మాత్రం ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. కాబట్టి ఇది శుభ పరిణామము. ఆదోని జిల్లా ఏర్పాటు అనేది ఆల్రెడీ చాలా రోజుల నుంచి కూడా జరుగుతూ ఉంది. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని ఐకమత్యంగా ఈ పోరాటంలోకి మనం రప్పించగలిగితే ఖచ్చితంగా దీన్ని సాధించవచ్చు. ఎందుకంటే చాలా జిల్లాలు కూడా అదే విధంగా సాధించబడినాయి. జిల్లా అయితే ఏదో ఎస్పీ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు, జిల్లా కోర్టులు ఇవి రావడం కాకుండా డైరెక్ట్ గా వేల మందికి, ఇండైరెక్ట్ గా లక్షల మందికి ఉపాధి దొరికే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆదోని ఒకప్పుడు సెకండ్ బొంబాయిగా పేరుగాంచినటువంటి పట్టణము. ఈ రోజు అక్కడ పరిశ్రమలన్నీ మూతపడి కార్మికులు మొత్తం రోడ్ల పాలై వలసలు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లా జిల్లా ఏర్పడిన తర్వాత మనకి తర్వాత ఇమ్మీడియట్ గా టాస్క్ జిల్లా ఏర్పడినంత మాత్రాన సరిపోదు, మళ్ళా పరిశ్రమలు కూడా అన్ని ఓపెన్ కావాలా, అప్పుడే మరి పట్టణం కూడా తద్వారా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ ఉద్యమంలో మేము బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లు అందరం కూడా ఈ ఉద్యమానికి మా పూర్తి సహకారాన్ని అందజేస్తామని వివరిస్తూ ముగిస్తున్నాం.
అయిపోయినట్టు మీరు వాళ్ళతో మాట్లాడతారా? వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళు మాట్లాడుకోము.
ఈరోజు మన అన్ని ఉద్యోగ, ఉపాధ్యాయ, మరి అలాగే వివిధ రాజకీయ పార్టీలు, మేధావులు, విద్యార్థి సంఘాల నాయకులందరూ కూడా ఆదోని జిల్లాగా ప్రకటించాలని చెప్పి కరపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది.
ఫోన్ చేయాలి మీద పడిపోతే బాగుండదు. ఫోన్ చేయాలి. ఓకే ఓకే, మీకోసం వస్తాను, ఆయన కూడా మీకోసం కలుద్దాం.
మరి ఈ యొక్క ఉద్యమం ఆదోని జిల్లా కావాలంటే మనకు ఏ ఏ ప్రాంతాలు అయితే జిల్లాలో కలుపుతారో మన పక్కనే ఉన్నటువంటి ఆలూరు అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, మంత్రాలయం అయితేనేమి, ఆ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయడంలో మనం అందరూ కూడా ఉత్సాహాన్ని చూపిస్తూ మరి ఈ ప్రాంతం ఈ ఆదోనిని జిల్లాగా ప్రకటిస్తే మనకు ఏమాత్రం ఆదోని నుండి ఒక చిన్న వ్యాధి వచ్చినా లేదా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగినా కూడా మరి కర్నూలుకి రెఫర్ చేస్తారు.
నువ్వు కూడా మాట్లాడదాం. ఓకే సరే. వస్తారండి. ఫోన్ కాదు.
కర్నూలుకి ఇక్కడ నుండి దాదాపు 100-150 కిలోమీటర్ల దూరం ఉంది. మనం ఇక్కడ నుండి అక్కడ పోయే లోపల మనుషులు ఎంతో మంది వందల వేల మంది కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి అదే రకంగా ఆదోని మున్సిపాలిటీ ఏర్పడి దాదాపు 160 సంవత్సరాలు పైబడినా ఈ ఆదోని ఎక్కడ కూడా అభివృద్ధి చెందింది లేదు. ఆదోని ఒకప్పుడు వ్యాపార రంగంలో రెండవ ముంబైగా పేరొందినటువంటి ఆదోనికి ఈ రోజు ఈ దుస్థితి వచ్చిందంటే ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి నాయకులైతేనేమి, అదే రకంగా మరి జిల్లా కర్ణాటక బార్డర్ ప్రాంతమైనందువల్ల ప్రతి విషయంలో ఆదోనిని నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. మనం ఇదంతా కూడా జిల్లాను సాధించాలంటే ఖచ్చితంగా మనము ఆదోనిలో ఉన్నటువంటి ఈ ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయంలో కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయడంలో అందులో భాగంగా ఇక్కడ ఈ ప్రాంతంలో విద్యార్థి యువజన సంఘాలు అయితేనేమి, మేధావులు అయితేనేమి, వ్యాపార రంగాల వాళ్ళు అయితేనేమి, అదే వీధి వీధి గ్రామాల్లో కూడా ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క నినాదాన్ని మనము తీసుకెళ్తే ఖచ్చితంగా జిల్లాను సాధిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆదోని జిల్లా సాధన సమితి అధ్యక్షులకు మరోసారి ఉద్యమ విప్లవం తెలియజేస్తూ, నా పేరు టి వీరేష్, భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ సమితి కార్యదర్శి.